ఓ రామో నా రామోజీ రామో. మరి ఇవాడి రోజుల్లో ఈ కేశవైన వారి ఇళ్ళల్లా చక్కని తన రాజయ్య పేరు మీద ఒక్కసారి అన్నం పెట్టే ప్రాబ్లం అన్ని నప్పుడు ఆచేద్దాం. ఒక్క మనిషి మూడు పండుగలు, మూడు అవతారాలు, మూడు కాలాలు. మూడు పండుగలు ఎట్లంటే మనిషి పుట్టినాడు పురుడు చేసినాడు ఒక పండుగ, పెరిగినాడు పెళ్లి చేసినాడు ఒక పండుగ, చచ్చినాడు 11 వద్దుల సావు పండుగ. మూడు అవతారం అంటే పుట్టినప్పుడు బాల అవతారం, పెరిగినాడు పడస అవతారం, కట్టబట్టినాడు ముసలి అవతారం. మూడు కాలాలు అంటే వానకాలం, చలికాలం, ఎండాకాలం. మూడు కాలాలు, మూడు పండుగలు, మూడు అవతారాలు. మన మానవ జన్మ అంటే మనది పవిత్రమైన జన్మం. మనం మంచిగా ఉంటేనే మనుషులం. సత్యమైన శపం దేనికి ఎక్కర్రాదు. కొంతమంది మొగలు ఒంటి రక్తం ఇంటర్ రూపాయలు వాడు 10 మంది మీదకి ఫైటింగ్ చేస్తాడు. ఒంటి రక్తం ఇంటర్ రూపాయలు ఏదైనా పని చేయి. కొంతమంది ఆడవాళ్ళు ఎర్రగున్న, తెల్లగున్న, మందం ఉన్న మనిషిని మనిషి తెలిపిడిచి పెడుతుంది. దాని అందం ఎంత మంచిగున్నా బొందపాలు. కోటి ఇద్దరు పడ్డ కూటి కొరకు కొన్నేళ్ళు బతికిన, కాటి కొరకు వేలు బతికిన, వేలు తప్పదు, నూరేళ్ళు బతికిన సావు తప్పదు. మరి ఇప్పటికప్పటికంటారు అవ్వా మానవతనం అంటే ఇవాళ ఇంటారు, రేపు మంట్లే. ఇవాళ ఈ తనకి ఇక్కడ ఉండొచ్చు, రేపు గేయాలకు మా ఇంట్లో మన్నయి పోవచ్చు. రేపటి దానికి రూపం లేదు, బతుకు నమ్మకం లేదు, బతుకు ముద్ర సావు నగదు. ఇవాళ వనగ చూడు ఈ తండ్రి మన కేశవైన రాజయ్య పేరు మీద మరి ఎవరెవరంటే మరి భార్య లక్ష్మవ్వ, మరి కొడుకు సమ్మయ్య, కోడలు కీర్తిశేషులు కోమల, కొడుకు ఐల్కోమరు, కోడలు అపర్ణ, కొడుకు రమేషు, కోడలు స్వప్నవ్వ, మరి మనవడు వెంకటేషు, మనవడు నరేషు, మనవడు రేవంతు, మరి మనవరాలు దేవేంద్ర, మనవరాలు రక్షిత, మనవరాలు అక్షయ, మనవరాలు గీష్మ, మనవరాలు గ్రీష్మ, మనవరాలు గౌతమి.
మరి భార్య లక్ష్మవ్వ, కొడుకు సమ్మన్న, మరి కోడలు కోమాల, కొడుకు ఐల్కోరు, కోడలు అపర్ణ, కొడుకు రమేషు, కోడలు సప్నవ్వ, మనవడు వెంకటేషు, మనవడు నరేష్, మనవడు రేవంతు, మనవరాలు దేవేంద్ర, మనవరాలు రక్షిత, మనవరాలు అక్షయ, మనవరాలు భీష్మ, మనవరాలు గౌతమి.
ఇగో ఇంతమంది కలిసి ఈ తండ్రి వద్ద రాజయ్య పేరు మీద అలలారేరల్లో అలనేరల్లో అలలారేరల్లో ఏడగదా రాజయ్య ఏడగడాడు మరి నూరు మంది ముగ్గురు కొడుకులార నేను పోతన్నా, నేను ఉంటలేను కొడుకులారు. కోడిగుడ్డు తిరిగేది కోటి గొల్ల కులవలా మీ బాపు రాజయ్యో, మీ బాపు రాజయ్య ఏమి చెప్పినాడు నా ముగ్గురు కొడుకులారా. నా కొడుకు సమ్మన్నా నేను పోతన్నా, నేను ఉంటలేను కొడుకు. కోడలా కోవాలా ఎక్కడ పోయినావు నా కొడుకు నాగం చేసి నువ్వైన తొవ్వలు తొవ్వలు దొరికేనా కోడాలా పోవాలో. నా బాకి తీరింది పేరు నా పండుగ కొడుతుంది. నా కొడుక ఐదు పౌరు నేను పోతన్నా, నువ్వు అన్నం తింటే, నువ్వు అన్నం తింటే నా సత్య నీకు నాయన రాజయ్యో. తిరిగడంత అన్నం తీసి పక్కకు పెట్టు కొడక, నువ్వు పక్కకు పెట్టు కొడక. పిల్లినై నేనొచ్చి నేను పోతా, నీ పిరికడన్నం నా కొడుకు. పారాయి పిల్లని పారగొట్టబోకు, నువ్వు దూరం కొట్టబోకు. కోడలా ఆపరణ నేను పోతన్నా, మీ అత్త పైన బిడ్డో. మీ అత్త ఉంటుంది పైన వాడు చెప్పే మీ మామ రాజయ్య. కోడలా పర్ణ అత్త పైన బిడ్డ, మీ అవ్వలాంటిది అనుకోవే. తినేది పెట్టుల్ని తాగేది పోయిల్లి మీ అత్తాల సొమ్మకు. ఏదల్ల మాట అంటే కంటికి పుట్టేడు కన్నీళ్ళు తిన్నది బిడ్డ. నా కొడుక రామేశు నేను పోతన్నా కోడాల స్వప్నవ్వ. కాకినాడ నుండి బిడ్డ కాకినై వస్తా, నేను కాకినై వస్తా. కాకినై నేనత్త కాకి బలగములా నన్ను కలుపుకొని కోడలా. కాకినై నేనచ్చి కట్టె గోడ మీద నేను క్యావు కూత పెడితే పారాయి కాకాని పారగొట్ట కుల్లి కోడాల స్వప్నవ్వ. నా అన్న పడిసింది ఆకు చెప్పిండు, నా నాకు చెప్పిండు. బలగముల రాజయ్య బాగిరీరి నాది, నా పేరు వస్తుంది. మనవడా వెంకటేశు మనవడా నరేషు మనమాడా రేవంతు. పెళ్ళిళ్ళు అయ్యేదాకా బతుకుపోని బిడ్డ, నీ పెళ్లి లాయదాకా. నా కొడుకు కొడుకు రాని తాత రాజయ్య మరి సంబరపడ్డాడే. సకాని నీ తాత దుఃఖం పెట్టిండు, మరి దుఃఖం పెట్టిండు. తాతలేని మీ ఇల్లు చిమ్మన చీకాటి, ఇక చిమ్మన చీకాటి. మనవరాల దేవేంద్ర మనవడ రక్షిత మనవరాల అక్షయ.
మనవరాల భీష్మ మౌరల గౌతామి పోత ఉన్న మనవరాళ్ళు తాతన్న మాటలు మర్చిపోల్లి బిడ్డ, మర్చిపోల్లి మనవరాళ్ళు. ఆడపిల్లలంటే తాత మరల కల్ల తాత మీ తాత రాజయ్యో. వల్ల రాజయ్య బండల పాలాయే, మరి బండల పాలాయే. కోడి గుడ్డు దిగ వీధి కోడి గొల్ల త్రోవల మరి ఎక్కడ వేయిండు? పేరుగల్లా పెద్ద గొల్ల ఎక్కడ వేయిండు, మరి ఎక్కడ వేయిండు? కాడేమో కనా తల్లి కట్టెల చుట్టాలు, అవి కట్టెల చుట్టాలు. ఊరేమో పొమ్మానే పేడారమ్మానే, మరి పేడారమ్మానే. ఇచ్చిన దేవుడు మెచ్చుకుంటవాయే, వాడు మెచ్చుకుంటవాయే. పూలు పోసి రాజయ్య పూజ కందినాడా, మరి పూజ కందినాడు. మరి రాజయ్య పేరు మీద మరి.